మిత్రులందరికీ నమస్కారము మొదటగా ఈ నేను ఈ ప్రెస్ మీట్ కాల్ చేయడానికి కారణం ఏమంటే రీసెంట్ గా జరిగిన అనంతపురం అండర్ ఫోర్టీన్ క్రికెట్ సెలక్షన్స్ గురించి ఈ రోజు ఈనాడు పేపర్లో ఒక ప్రచుమైన ఈ టాపిక్ గురించి మాట్లాడడం కోసం నేను పెట్టానండి ఇందులో మనకి ఈ రోజు ఇచ్చిన న్యూస్ ప్రకారం కూడా భోగస్ సర్టిఫికెట్లు పిల్లల కొందరు భోగస్ సర్టిఫికేట్ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు చేంజ్ చేసి చేసిన చేసి వచ్చి సెలక్షన్స్ చూస్తున్నారు అలాంటి వాళ్ళ వల్ల కరెక్ట్ వయసు ఉన్న పిల్లలకి అన్యాయం జరుగుతుంది తర్వాత ఇంతకుముందు పేపర్లో తెలిసిన తెలిసిన తెలిపిన విధంగానే అండర్ అది డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు మాడిఫై చేసి వాళ్ళు దొరికిన వాళ్ళ మీద ఎటువంటి చర్యలు మన ఏడిసిఏ అనంతపురం డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు చర్యలు తీసుకున్నారు ఎందుకంటే మామూలుగా వేరే మ్యాచ్ అలాంటి సర్టిఫికెట్లు బోగస్ సర్టిఫికేట్లు ఇస్తే వన్ ఇయర్ టూ ఇయర్ బ్యాన్ చేస్తారు అలాంటి చర్యలు ఎవరి మీద తీసుకోలేదు ఈ ఇయర్ కూడా ఇలాంటి టీమ్ లో సెలెక్ట్ చేసిన వాళ్ళు కనీసం అంటే కూడా ముగ్గురు నలుగురు ఐదు ఆరు మంది పిల్లలు సర్టిఫికెట్లు భోగస్ పెట్టి అండర్ ఫోర్టీ సెలెక్ట్ అయ్యారని చెప్పి అంటున్నారు అది వివరంగా డేట్ ఆఫ్ బర్త్ అప్డేట్ తెలిపిన విధంగా ప్రతి ప్రీవియస్ ఇయర్ లో అండర్ సిక్స్టీన్ అండర్ నైన్టీన్ అండర్ ట్వంటీలో ఆడిన డిస్టిక్ కానీ జోన్స్ కానీ స్టేట్ కానీ ఆడిన వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ లో సెలక్షన్స్ అప్పుడు వాళ్ళకి ప్రాబుల్స్ మ్యాచ్ వరకు అవకాశం ఇవ్వడం అన్నది సాంప్రదాయం కానీ ఈ సంవత్సరం అండర్ ఫోర్టీన్లో లాస్ట్ ఇయర్ లో డిస్టిక్ ఆడిన వాళ్ళకి ప్రాబుల్స్ మ్యాచ్ వరకు అవకాశం ఇవ్వలేదు తర్వాత ఇంతకు ముందు ఇదే విధంగా జరిగితే నేను ఏడిసిఏ సెక్రటరీ గారిని తర్వాత ప్రెసిడెంట్ గారిని అడిగితే అప్పుడు ఆన్లైన్ లో ఉండడం వల్ల మా మా అబ్బాయి కానీ లేకపోతే ఇంకా పిల్లలు కానీ ఎవరు ఎన్ని వికెట్ తీశారని చూపించి నేను అడగలిగా కానీ ఈ సంవత్సరం ఆన్లైన్ లో ఇవ్వలేదు ఎందుకంటే ఏదో వాళ్ళ ఉద్దేశంతోనే ఆన్లైన్లో క్రికెట్ స్కోర్లన్నీ ఇవ్వలేదు ఇది స్కోర్ మా వికెట్లు ఉన్న టీంలో సెలెక్ట్ చేయాలని ఉద్దేశంతో వెళ్ళి అడిగితే సార్ పొరపాటు జరిగింది అని చెప్పి లాస్ట్ ఇయర్ ఇచ్చారు సెలెక్ట్ చేసినా అక్కడికి వెళ్ళిన తర్వాత మ్యాచ్ లో ఆడడానికి అవకాశం ఇవ్వలేదు ఇవ్వకుండా చివరి మ్యాచ్ లో కానీ ఈ రోజు పేపర్ లో ఐడిసి వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళు అన్నది మా అబ్బాయి గురించి నన్ను గురించి నేనే తప్పు ప్రచారం చేస్తున్నా అన్నారు కానీ లాస్ట్ ఇయర్ మా అబ్బాయి ఎనిమిది వికెట్లు తీసినా కూడా ఎందుకు సెలెక్ట్ చేయలేదు అంటే వాళ్ళు మరి పొరపాటు జరిగిందని సెలెక్ట్ చేసి సెలెక్ట్ చేసినా కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత ఊరికే కూర్చోబెట్టారు చివరి ఓవర్ చివరి మ్యాచ్ లో ఒక అవకాశం ఇచ్చి తొంభై ఓవర్ల మ్యాచ్ లో కేవలం ఐదు ఓవర్లు ఇచ్చారు ఆ విధంగా తర్వాత ప్రతిభ చూపించలేదు అన్నారు తర్వాత ఈ సంవత్సరం ఆడిన సెలక్షన్స్ మ్యాచ్ లో వాళ్ళు అన్నారు ముప్పై ఓవర్లు ఇచ్చి ఒక వికెట్ పడింది వాళ్ళ అబ్బాయి సెలెక్ట్ చేయలేదు ఆయన ఏదో తప్పుడు ప్రచారం చేస్తున్నారు అన్నారు నేను తప్పుడు ప్రచారం ఏం చేయలేదండి పిల్లల్ని లాస్ట్ ఇయర్ బేసి వాళ్ళ రూల్ ప్రకారం అండర్ సిక్స్టీన్ అండర్ నైన్టీన్ లో ఎలా ప్రాబ్లమ్స్ మ్యాచ్ కన్సిడర్ చేశారు మా వాడిని ప్రాబుల్స్ మ్యాచ్ వరకు అవకాశం ఇవ్వండి అని అడిగాను అంతే తర్వాత కేవలం బౌలర్ కి వికెట్ ఒక్కడే కాదు వికెట్లతో పాటు ఎకానమీ ఎన్ని రన్లు ఇచ్చాడు అన్నది కూడా చూడాలి అలాగే ప్రాబుల్స్ మ్యాచ్ లో మా అబ్బాయి పర్ఫార్మెన్స్ చేయకపోతే డిస్టిక్ లో మీరు తీసుకోవద్దండి అని చెప్పాను అవకాశం ఉంటే ప్రాబుల్స్ మ్యాచ్ ఏమని అడిగాను ఇవ్వనందుకే నేను ఏడీసీ ఈ విషయం గురించి నేను ఏడీసీ ఏసీఏకి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కి అధ్యక్షుడు కూడా నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చాను ఈ విధంగా అన్యాయం జరుగుతుందని తర్వాత ఈ లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ జరిగిన అండర్ ఫోర్టీన్ క్రికెట్ సెలక్షన్స్ లో కొందరు పిల్లలకి నలభై ఎనిమిది రన్లు కొడితే ముప్పై ఒక్క రన్లు వేయడం ఎందుకంటే సెలెక్టర్ వాళ్ళ ఫ్రెండ్స్ పిల్లల కోసం వాళ్ళు మిడిల్ ఆర్డర్లు ఆడించాలి అలా చేశారంట అలా స్కోర్ తప్పులు వేయడం కానీ లేకపోతే వాళ్ళకి కావాల్సిన పిల్లల్ని ఆడించడం కోసం కానీ ఇలాంటివి చేస్తున్నారు ఇలాంటివి చేయకూడదు కొందరు బాగా బ్యాట్స్మెన్ ఆడిస్తుంటే బాగా ఆడుతుంటే బౌలింగ్ బాగా చేస్తుంటే ఇప్పుడు ఎవరైనా తల్లిదండ్రులు వెళ్ళి వాళ్ళు గిటిగా అడితే అరే మీరు బాగా బ్యాటింగ్ ఆడుతుంటే మంచి బౌలర్ వచ్చే బౌలింగ్ చేయించి వికెట్ తీపించండి అప్పుడు వాళ్ళ ఏం మాట్లాడో చూద్దాం అదే విధంగా మంచి బౌలింగ్ చేస్తుంటే మంచి బ్యాట్స్మెన్ నిలదొప్పున్న బ్యాట్స్మెన్ దగ్గర వాళ్ళ చేత బౌలింగ్ చేయించరా వాళ్ళు వికెట్ పర్లేదని చెప్పి వాళ్ళ పక్కన పెట్టద్దామని ఈ విధంగా వ్యూహాలు పొందుతుంటే అసలైన ప్రతిభ ఉన్న పిల్లలు అన్యాయం జరుగుతుంది మనం దాని గురించి ఆ విధంగానే నేను మాట్లాడుతున్నాం వాళ్ళకు కావాల్సిన పిల్లలకి ఎక్కువ ఓవర్ల అవకాశము ఎక్కువ బ్యాటింగ్ అవకాశం ఆరాయించుకుంటూ అవకాశం మీద పిల్లలక అదే విధంగా సమాన అవకాశాలు ఇవ్వడం లేదు ఆ విధంగా తర్వాత ఈ సంవత్సరం అండర్ ఫోర్టీన్ టీమ్ లో సెలక్షన్స్ మేనేజర్ గా టీమ్ తో పాటు ట్రావెల్ చేసిన ఒక వ్యక్తి వేరే బయట క్రికెట్ అకాడమీలో ఒక కోచ్ ఆయన ఆయన్ని డిస్ట్రిక్ట్ టీమ్ తో పాటు ఎలా పంపిస్తారు ఆయన ఒక ఇంకా వయసు ఉన్న క్రికెట్ ఆడదగ్గ ప్లేయర్ అలాంటివన్నీ చేస్తున్నారు ఇలాంటివన్నీ కొందరు పిల్లలు ఎంతో కష్టపడి ఇప్పుడు ప్రతి ఒక్కరూ అన్యాయం జరిగిన ప్రతి తల్లిదండ్రులు ఎందుకు రాలేకపోతున్నారండి ఎందుకు మళ్ళీ ప్రతి మళ్ళీ వచ్చే సంవత్సరం మా పిల్లలు అక్కడికి వెళ్ళాలి ఆడాలి అంటే మా పిల్లల్ని మళ్ళీ ఎక్కడైనా అనంతేస్తారన్న భయంతో రావట్లేదు నేను ఇద్దరు ముగ్గురు అడిగా ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళందరినీ కానీ వాళ్ళు అన్న మాకు ఎందుకన్నా మళ్ళీ వేస్తే నెక్స్ట్ ఇయర్ లో ఇబ్బంది అంటుంటే వాళ్ళు రాకపోయినా నేను మా పిల్లడి క్రికెట్ ఆడితే అన్ని వండి లేకపోతే లేదు చదువు అనేది మా పిల్లవాడికి ఉంది నేను ఆడుకోవాలడు క్రికెట్ లో నా పిల్లలకి కాదు ఏ పిల్లలు కూడా ఎవరికి కూడా ప్రతిలో ఉన్న వాళ్ళకి అన్యాయం జరగకూడదు అని అర్థం తర్వాత మాకు తెలిసిన ఒక అబ్బాయికి బాగా క్రికెట్ ఆడితే బాగా ఆడి అరవై మామూలుగా విలే అరవై వాళ్ళు డెబ్బై వాళ్ళు ఆడిన తర్వాత వాళ్ళు పిలిపిస్తారు అవుట్ అవ్వకుండా అయితే అయినా కూడా వాణ్ణి కూడా ప్రాబుల్స్ మ్యాచ్ కూడా అవకాశం ఇవ్వలేదు అది తప్పు జరిగింది అని అని చెప్పి మళ్ళీ ప్రాబుల్స్ విధంగా ఎనభై తొమ్మిది రన్లు కొట్టిన ఒక అబ్బాయిని మనిషి అయిన అబ్బాయిని కూడా ప్రాబుల్స్ మ్యాచ్ ఇవ్వలేదు ఏమంటే అండర్ క్రల్ లో నేను అవకాశం ఇస్తా ఉన్నారు సరే ప్రాబుల్స్ మ్యాచ్ అవకాశం లేదు ఇప్పుడు అండర్ ఫోర్టీన్ కి అవకాశం ఇచ్చినప్పుడు బాగా ఆడినప్పుడు అండర్ టెల్ అయితే ఏముంది అండర్ ఫోర్టీన్ అవకాశం ఇవ్వాలి ఇవ్వలేదు అలాంటి ఇద్దరు ముగ్గురు నలుగురు వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళి గొడవ పెట్టుకుంటే మాట్లాడితే గట్టిగా అప్పుడు వాళ్ళకి అవకాశం ఇచ్చారు ఇలాంటివన్నీ జరుగుతున్నాయి రాగలరు ఇక్కడికి వచ్చి మాట్లాడగలరు ఎన్నో జిల్లాలో ఇప్పుడు అనంతపురం హిందుపురం ఉమ్మడి జిల్లాకు సంబంధించిన పిల్లలు అందరూ వస్తారు అందరి తల్లిదండ్రులు వచ్చి ఇక్కడ మాట్లాడగలరా ధనం అన్ని ఉంటాయి ఇందులో కాబట్టి రాలేరు రాలేరు ఉద్దేశంతో నాకు తెలిసిన విధంగా ఇలాంటి గల పిల్లలకు అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ క్రికెట్ అసోసియేషన్ మీద మనం వేసిన మనం మాట్లాడు నా పేరు చంద్రశేఖర్ చౌదరి అండి మా అబ్బాయి పావన్ ఏం పావన్ అని అండర్ ఫోర్టీ క్రికెట్ లాస్ట్ ఇయర్ ఆడాడు ఈ ఇయర్ కూడా ఆడాడు మా అబ్బాయికి అన్యాయం చేయదని నేను చెప్పాను వెళ్ళి అధ్యక్షుడికి రిటర్న్ గా లెటర్ కూడా రాజభవ్ గారు ఇచ్చాను కూడా నేను ప్రాబ్లమ్స్ కి అవకాశం ఇవ్వని చెప్పాను ఇవ్వకపోతే ఇవ్వమని చెప్పాను ఇవ్వనందుకే వాళ్ళు ఇవన్నీ అలిగేషన్స్ మా బాబు మీద ఎదు నేను దానికి గెస్ట్ ఇవ్వాల్సిన బాధ్యత మీద కూడా నేను ఇస్తున్నాను అదే అండి